ఐదు హత్యలు చేసింది నేనే. తెలియదండి, అంతా నాకే తెలుసు.
పారా నీ పారా రే. ఏమిరా ఏమే ఏ సస్త లంచా నువ్వు ఒరే సస్త సచ్చింది కానీ కప్పు కానీ నువ్వు మీరా తెలుసా?
ఏ బచ్చో ఎట్లా చేస్తావు?
రే నీ నా కొడక పారా నా కొడక పారా నీ.
Ding ding.
Listen to me now.
So friends, ఈరోజు వీడియో ఏంది అని అంటే మా మచ్చ ఈరోజు వీళ్ళందరికీ యాక్టింగ్ నేర్పించబోతున్నాడు. సో అసలు యాక్టింగ్ అంటే ఏంటి చెప్పు మచ్చ వాళ్ళ.
యాక్టింగ్ అంటే ఏంది తెలుసా?
సరే, సో ఫస్ట్ అసలు యాక్టింగ్ అంటే ఏంటో మా మచ్చ చెప్తాడు. చెప్పు మచ్చ, యాక్టింగ్ అంటే ఏంటి? ఒక్క నిమిషం, యాక్టింగ్ అంటే ఏంటో చెప్పు, నీకు తెలిసింది చెప్పు.
అదే ఏం చెప్పు, అదే ఏం చెప్పు.
చూడండి, యాక్టింగ్ అంటే
యాక్టింగ్ అంటే నవరసాల్లో నుంచి మన ఒంట్లో
The action.
వీడికి ఓవర్ యాక్షన్ జాస్తిగా ఉండదు. ఏయ్ నువ్వు గమ్మనుండరా పిల్లవాడా. ఏం తెల్లారి నుంచి ఏమరా తలకాయకి బట్ట అంతా నా కొడక ఏమో అనుకుంటున్నావు ఏం వాయ్ తెల్లారి నుంచా? యాక్టింగ్ అంటే మనసులో నుంచి అట్నే వచ్చేయాలి యాక్టింగ్. ఏయ్
చెప్తాడు చూడండి, యాక్టింగ్ అంటే ఏంటి చెప్పు మచ్చా.
అనేది ఇది కూడా ఒక యాక్టింగ్ రా, యాక్టింగ్ రే నీ గుడ్డి నా కొడక అనరా నువ్వా? కాదు, పంది పంది ఉన్నట్టుండ దొర్రుడా, ముక్కు ఒకటే ఎగరాలి. నేను కొడతాను, లాఠీ ఇస్తాను కొడతాను, కన్ను గుడ్డి పొడిచి జంగుతారే నిన్ను పొడి చేసి నువ్వే పోలీస్ స్టేషన్లో కూర్చుంటాను.
కాదు
ఏంద్రా
ఇగో ఫస్ట్ హాస్యం చూపి మచ్చ.
హాస్యం. కడుపు
ఇప్పుడు కోపం.
పాపం. అమ్ము అమ్ము
అమ్మా
సో ఇప్పుడు
పోయింది.
అబ్బా అమ్మాయి సూపర్.
మీకు యాక్టింగ్ అంటే డౌట్ ఉంది కదా, సో మచ్చ ఇప్పుడు ఇక్కడ మన నాయనమ్మ చనిపోయింది, ఓకేనా? ఇది మన నాయనమ్మ. ఇప్పుడు ఈ నాయనమ్మ చనిపోయినప్పుడు ఎలా ఏడవాలి, ఎలా బాధపడాలి అనేది మచ్చ చేస్తాడు చూడండి.
నేను ఎట్ట చేసేదబ్బా?
నాయన పక్కన పోయి చచ్చిపో.
అట్ట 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 అట్ట.
అట్లా. ఇదిగో నాయనమ్మ రెడీ మచ్చా, త్రీ టూ వన్ యాక్షన్.
అయ్యో నాయనమ్మ, ఎందుకు మేము చచ్చిపోయినావా? మే ఎన్ని ఆశలు పెట్టుకొని ఉన్నాను మేము.
మచ్చా
గాడిద ముండా, గాడిద ముండా.
Super, అర్థమైందా?
అర్థమైంది.
ఇది ఇప్పుడు మీకు ఎవరెవరికి ఏమేమి వచ్చో మేము మాకు చూపించండి, అంతే కదా?
అయ్యో అది నాయనమ్మ కాడికి వచ్చి చూపించు.
నేను కూడా మాట్లాడు.
ఒక నిమిషం ఒక నిమిషం, ఫస్ట్ నాయనమ్మ కాడికి వచ్చి చూపిద్దామా?
నాయనమ్మ
చూ అవును,
నాయన పక్కన ఆగు కాకా
నాయనమ్మ కాడికి వచ్చిన మచ్చ.
ఏడు కాదు నాయనమ్మ ఉండేది, ఆడ నాయనమ్మ ఉండేది.
నాయనమ్మ నాయనమ్మ ఇక్కడ వేసి వేసా.
వచ్చి పక్కన కూర్చుంటున్నావా? ఇందిరా నా కొడక తీనేట మెట్టి ఇరిగిపోయేట్టుగా కొడతాను అట్నే.
సరే సరే సరిచా నేను సరిచా.
నాయనమ్మ కాడికి వచ్చిన మచ్చ.
నాయనమ్మ ఏడ కాదు ఉండేది, ఏడా ఆడకురా ఆడకురా అనే ఉండు. వచ్చి ఏం నిలబడుతున్నాడా?
చూడలే మచ్చ, కొంచెం నాయనమ్మ బాధపడుతుంది దగ్గరికి వస్తే, అందుకని.
మచ్చ చెప్ మచ్చ ఎక్కడుందో చెప్తాడు నాయన.
మచ్చా, నాయనమ్మ చేయి చేయి
మచ్చ ఈయనేనా?
అన్నే అన్నే
తిప్పిండు, నాయనమ్మ చేయి
ఈయనేనా?
అన్నే తొక్కితే తొక్కిన తొక్కినాడు కానీ
తిప్పిండు, చేయి తిప్పిండు మచ్చా.
నాయనమ్మ కూర్చోడు.
నాయనమ్మ ఏమన్నా అయిందా?
ఆ మచ్చ చెప్తాడు, ఆగండి.
నాయనమ్మ ఏమన్నా అయిందా? పొట్టలో చేయి పెడుతుంది. ఏం కాలేదట అడిగినా, ఏం కాలేదు.
ఆ సచ్చింది, ఆ సచ్చింది. ముఖమే ముఖం ఈ పక్క పెడతారు, కాళ్ళు ఈ పక్క
ఓకే, ఇగో ఇది ముఖం.
కాళ్ళు ఎట్టున్నాయి?
పెడతారు.
మచ్చమ్మ మచ్చకి చెప్పి చచ్చిపోయింది ఆమె. ఎటుందో చెప్పి.
అవునా?
మరి
చూడు చూడు మచ్చ ఏదో చేస్తాను చూడు.
ఏది లాగేస్తావు?
ఏమరా లాగేస్తా? ఏంది ఏందిరాదా? ఏడవరా, ఏడిసినట్టు పెట్టు.
ఎట్లా ఆడాలా?
అట్లే చేయి.
మచ్చా
బాయ్ మచ్చ కాదు నాయనమ్మ, నాయనమ్మ
అదే
మచ్చా నాయనమ్మ
చూడు అది
చాలు. నువ్వు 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 రా, నువ్వు నువ్వు ఆపే, ఇంకా నువ్వు ఆపే.
నాయనమ్మ నాయనమ్మ మచ్చా నాయనమ్మ మచ్చా
ఒరే సస్తే సచ్చింది కానీ కప్పు కానీ నువ్వు మీరా.
మచ్చా నాయనమ్మ మచ్చా.
ఈ తట్న కొడుకులను తీసుకొని వస్తే మనకే బుద్ధి డబ్బు.
మన యాక్టింగ్ పోతుంది.
ఆ మనిషి యాక్చి
నువ్వే యాక్ట్ చేద్దా?
నువ్వు చాలు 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 చాలు
యాక్ట్ చేయి.
చాలులే
చాలు చాలు
వాగులే.
ఓకే,
ఆడ కూర్చో మరి, ఆడ కూర్చో.
కూర్చో.
లేక మచ్చా
నాయనమ్మ కాళ్ళు దొక్కుతున్నారు అయ్యా.
అయ్యా అయ్యా కాలు
ఏమే నేనేంటికి మళ్ళీ ఎందుకు కూర్చుంటావు?
ఏడుస్తా మచ్చా,
ఏడు ఏ ఆడ ఏడో మంట ఉండేది.
ఇక్కడ
కూర్చోస్తా మచ్చా.
కూర్చొని మెంటల్ నాకు.
ఏడమ్మన్నది ఏడ
ఆడ అది నానమ్మ ఏడు సచ్చి పంట పెట్టినది. ఏ పక్కన ఉన్నాయి కానీ ఏ పక్క వస్తే ఏడు
ఏడు నాయనమ్మ చనిపోయింది.
మచ్చా కాదురా రే, వదలరా వదలరా వాడు. అక్క. ఏందిరా నా కొడక నువ్వు చావు.
ఏ నువ్వు స్కూల్ నుంచి ఎలిమినేట్ వెళ్ళిపో.
ఏ ఎలిమినేటెడ్.
ఆడు నువ్వు వద్దు.
ఏ వద్దులే వద్దాడు. ఓ వాడేస్తానే స్కిట్ లో ఆడు నా ఫ్రెండ్.
నీ ఫ్రెండ్ నీ ఫ్రెండ్ చెయ్యి.
అయ్యో నాయనమ్మ పోయింది మాస్టర్.
ఏ ఏమిరా ఏమే ఏ సస్తా లంచా ఊరు స్కిట్టే కానీ స్కిట్టే కానీ
కామెడీ కామెడీ.
సో ఇప్పుడు నాయనమ్మని తీసేసాం.
అదిరిపోయింది. నాయనమ్మ దానక్క పోతే పోయింది,
పోయింది. సో ఇప్పుడు ఇప్పుడు మీ మామయ్య ఉన్నాడు.
పోతే పోయింది. కానీ మా మామ లేడు, నేను ఒప్పుకోను.
మామయ్య వద్దా?
వద్దు, ఎవరు లేరు, ఎవరు లేదు.
పోనా అత్తయ్య
అత్తల మామల వదినల చెల్లిల బిడ్డల కూతురుల నా గుడ్డుల
నీ దోస్త్ నీ దోస్తు ఉన్నాడు. నీ దోస్తు దోస్తు నీ దోస్తు
ఫ్రెండ్ ఉన్నాడు.
పెండు కూడా లేడు, ఎవరు లేరు,
మరి ఎవడు?
అందరు
అందరూ చచ్చిపోయినారు.
నువ్వులే.
లేవులా మచ్చా?
ఏమో అబ్బా నాకు తెలియదు. లేయమంటున్నాడు, లేయి.
నువ్వు చెప్పు మచ్చా. రసాల హీరో కదా.
నువ్వు లేస్తే లేయి, లేకపోతే పోరా మామ. నేను కాదు నిన్ను పిలిచింది. నా మీద కానీ పడితే మాత్రం మా అమ్మతోడే మెడ తిప్పేస్తాను ఇతడ ఎవరికైనా కానీ.
చేసిరండి
నేను స్కిట్టే చేయను, నాకు అవసరమే లేదనుకుంటా.
అది అది
తడు బెరికి ఇచ్చినాడు బాధ్యంగా వెనక్కి తిరిగి చూడకన్నా పొడుస్తాను మళ్ళా ఇంగ్లీష్ కంట.
సరే పోనీ మా, చెప్పు మా మా పోనీ మా, చెప్పు మా.
ఏయ్ మీరు రే గుళ్ళు గో వేసుకొని రా రా చేద్దువా
శృంగారం చెయ్యి.
చెయ్యి చేసుకుని కానీ.
మచ్చా ఏమో చేస్తున్నారు మచ్చా ఇద్దరు. చేసుకో కానీ కానీ
రే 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 రే
ఆహా శృంగారం నువ్వు పోయావురా. నువ్వు ఎలిమినేట్
నా కొడక ఇట్ట
అయ్యా
ఎలిమినేట్ పారు నువ్వా.
Eliminate eliminate.
Eliminate ఉండ కూర్చోద్దు.
కూర్చోడానికి లేదు.
ఎలిమినేట్ పుడు
నుంచో అక్కడ నుంచో.
పుడు.
ఏమచ్చు ఎట్లా చేస్తావు?
ఇక అబ్బాయి సంక్రాంతి పండక్కి మీ అత్త వాళ్ళ ఇంటికి వెళ్ళారు, ఓకేనా మచ్చా?
అవును.
అత్త కారు బైక్ పెడతానని సంవత్సరం అవుతుంది, సంవత్సరం నుంచి పెట్టట్లా పెట్టట్లేదు.
బండి తీసిస్తానని సంవత్సరం నుంచి చెప్తున్నది, ఇంతవరకు తీసేలా.
తీసి అడగాలి ఈ సంక్రాంతికి నువ్వు అత్తని.
ఎవరిని ఏమ్మే అత తీసిస్తాను ఇంతవరకు తీసిలేదు. సంవత్సరం రెండేళ్ళు అవుతా ఉంటే అడగ దింగేదానా?
ఆ మచ్చ ఎలా చేశాడు అలాగే మీరు ఇప్పుడు బండి ఎట్టిందా లేదా అత్త?
అది ఏమని చెప్పేది ఏమని చెప్పేది?
బండి బండి ఇచ్చిందా లేదా నీకు?
ఇలేదు, అది ఇలా
ఇయ్యలేదా? నువ్వు వాళ్ళ పిల్లని తీసుకెళ్ళి వదిలేసావా?
ఇంటికి పోయి ఆలోచించి రెండు రోజులు అప్పుడు చెప్తా.
అప్పుడు చెప్తా. మరి ఈ లోపు ఎవడన్నా లైన్ ఎత్తే దానికి
ఏ పిలుచుకో మూడోని, ఏ పిలుచుకో మూడోని.
దగ్గరికి రా.
ఒరే నువ్వు చేయరా, నువ్వు చేయరా.
నేను వద్దా మామ? మామ
నేనేనా?
నెక్స్ట్ మామ ఫస్ట్
ఫస్ట్ నువ్వు.
ఫస్ట్ నేను.
బాగా తనరద్దాన్ని అక్క, తనరద్దాన్ని అత్తనా.
ఏమత్తా పనికి మాలదానా, ఏం పనికి పని పాట లేదా నీకు?
ఆ
బండి ఎందుకు ఇయ్యలే నాకు? నాకు ఇయ్యకపోతే ఇయ్యకపోయావు, మచ్చకెందుకు తంతా? ఏయ్
ఏయ్ ఏయ్
ఇగో మంచి మర్యాద చెప్తున్నా, దవడ దవడాలు దవడాలు దగ్గర అవుతాయి చెప్తున్నా చూడు. ఏయ్ చూస్తా, ఏయ్ మాట్లాడుతున్నా మళ్ళీ మధ్య మధ్యలో మాట్లాడ మధ్యలో.
రేయ్ ఏయ్ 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 ఒరేయ్ కూకో
ఏయ్ కూకో. ఏయ్ బండి ఇచ్చేదాకా ఇక్కడ కదలేదేలే. ఇవాళ బండి కావాలి మచ్చ మనకు, బండి కావాలి ఇవాళ.
దాని
ఏయ్ దానికి
కొట్టు, వాళ్ళ కూతురు పడుకుని కొట్టు.
కట్టి ఈరో నా కొడక వాడు హెల్మెట్, వాడు హెల్మెట్.
ఇప్పుడు ఎవరు వీళ్ళ వీళ్ళిద్దరిలో?
లాస్ట్ మగవాడు.
లాస్ట్
మాకు ఏం చేయలేదు కదా.
ఉన్నా కదా,
మీరు ఉన్న ఒకటే నువ్వు చేసేయ కట్టి అంతే.
ఆ, చెయ్యి అత్త అత్త.
ఏమన్నా పరిగెత్తున్నాడు
నీ అత్త ఏమే అత్త, నాకు బండి పెడతాను ఇప్పటి వరకు పెట్టలే కనీసం.
సరే అత్త, ఈయన అత్త, ఇది ఈడు ఈడు అత్త.
ఒక్క నిమిషం అవసరం లేదు, ఇదే అత్త.
నేను వస్తా.
అత్త
నా పైకు నా పైకి కానీ పడితే నేను ఒప్పుకోను, లేదా నేను వెనక్క పోమంటే వెనక్క
ఈయన పైకే పడతా.
కొంచెం
బాధ.
ఏమే అత్త, నాకు పండగకు బండి పెడతాను ఇప్పటి వరకు పెట్టలేదు, కొంచెం సిగ్గు ఉండాలా
పెట్టాను లేదు.
నీకే.
నీకు? లేకపోతే కనీసం మామ కన్నా ఉండాలిగా.
దేనికా దేనికా?
నువ్వు మామ కాదా?
అవునా?
అత్త బండి పెట్టలేదు, సిగ్గు ఉందా కొంచెం అన్నా?
ఏమే
దాని
ఏంది మామ నువ్వు నాకు కలిసింది నన్ను అంటావో?
మీ మామకు సిగ్గుచారం లేదు.
అది నాకేం తీసిలేదు అనేసి నిన్ను అడగతా ఉండం, అడిగి నువ్వు అడుగు దాన్ని. మంచి కానీ కానీ కానీ
అత్త
రే ఏయ్ అట్టే ఉంటా.
ఏవండి ఏవండి చూడండి, బండి కావాలంటుంది కాదండి, చూడండి.
ఏయ్ సావే సావే నీ యొక్క గుల్లిని దెంగ సావే నువ్వు పోరా.
ఎందుకు చేసుకున్నావు దీన్ని?
దేనికి చేసుకున్న దాన్ని ఏం చేసుకోలేదు దాన్ని యొక్క
దాన్ని ఎందుకు చేసుకున్నావు నువ్వు?
ఏమే చూడే, ఏం చూడండి చూడండి, మా మీద కోపడతారు ఏంటండి?
ఏం చా ఏ
మామ నాకు బండి పెట్టాలా వద్దా?
ఇది చెక్క, ఇది
చెక్క
ఏ మామ
చెక్క చాలించా.
కాదే.
నాకు కూడా చక్కగా లేదు.
ఏయ్ ఈ తడవరే నా కొడక ఒప్పుకోను.
ఆయన మామైనా నువ్వు అడగాల్సింది ఇక్కడ అల్లుడిని.
అల్లుడిని అడుగు, నన్ను కాదు.
ఇక్కడ
నన్ను నా మాట
మామ నీకు సంబంధం లేదు.
నాకు సంబంధం అడుగు.
మామ నీకు సంబంధం లేదు.
ఎగ్గిత్తన్ను ఎగ్గిత్తన్ను డెక్క వందిస్తా.
అర్థమైందా? ఎందుకంటే ఇయ్యలేదు అనుకో నేను ఇట్లా కొట్టుకుంటా.
కూర్చో, మనకు సంబంధం లేదు. నువ్వు చూడు.
కాడు మాను.
ఇట్లా
ఇగో అత్తను అడుక్కో, నువ్వు అల్లుడిని అడుక్కో, అంతే. మామ జోలికి వస్తే ఒక్కొక్కడికి పగిలుద్ది. ఏమామా?
అవును స్వామి.
చెప్పత్తా నాకు బండి పెడతావా పెట్టవా?
బాగా పెడుతుంది.
ఇవ్వకపోతే
నువ్వు ఇవ్వకపోతే నేను నీ కూతురుని వదిలేస్తా.
వదిలి దింగు, వదిలి దింగు.
నీకేమనిపించట్లేదా?
ఉంటే చే పోయే లంజముండ పోయే నీయ పోయా ఉంటే పోయే నిన్నే మే నేను ఇంకా చే చే బొక్కర్ లంజా నువ్వుండు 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 బొక్కర్ లంజ. నేను బాగుండాననేసి వచ్చా, నన్ను చేసుకునేవా? నీ తాడు పట్టకన్ తెగ, తాడు పట్టకన్ తెగ. నాకు రాలేదే సావా నీ పోయే నీ అమ్మ పోయే లంజముండ పోయా. ఇంకా బాగా ఏ ఈడు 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 ఇప్పుడు వచ్చినాడు. ఏ నేను ఎలిమినేట్ అయ్యిండ్రు నువ్వా? ఏ ఎలిమినేట్ అయినా లేదు, నువ్వు పోరా, నువ్వు పో, తగ్గమని రావద్దు. ఇది ఎట్లా ఎట్లా పుట్టినావురే నువ్వా?
చెప్పండి.
ఏం చెప్పేది?
అంటే
దాన్ని వేసుకొని నువ్వు
అతను అట్లా అంటారా?
అత్త అత్త అయితే ఏం, యూత్ అయితే ఏమి, అత్త అయితే
మహానుభావులు మాట్లాడే మాటలు అస్సలు అర్థం చేసుకోలేవు.
దాని అక్క తొక్క
అది అక్క చక్కల తొక్కలని దాని అక్క.
చిన్నపిల్లడు వచ్చాడు.
ఎవరు? ఏయ్, ఈ లేడు అని చెప్పిన ముందు ఎలిమినేట్ అయినారు నువ్వా? ఎలిమినేట్ అయినారా? ఏం తమ అంత నీ
యాక్టింగ్ అంటే ఒక కళ కదా.
యాక్టింగ్ అంటే కళే.
ఆ కళ గురించి చెప్పు.
ఇప్పుడు ఇప్పుడు చేస్తా ఉన్నాం చూడు, ఇవన్నీ కల్లోకి వస్తాయి, ఇవన్నీ కల్లోకి వస్తాయి.
బాబోయ్, మామంటే ఏమిటో కదరా బాబోయ్.
ఏంట్రా నా ఇంట్లో కేజీ బంగారం పట్టుకెళ్ళు,
ఏంట్రా నా ఇంట్లో కేజీ బంగారం పట్టుకెళ్ళు, మళ్ళా సంపాదించుకుంటా.
మళ్ళీ సంపాదించుకుంటా, స్వప్న
స్వప్న బెమ్మరా
దద్దమ్మరా దద్దమ్మరా
దద్ద.
ఐదు హత్యలు నేను చేయలేదు, చేసింది నేను. అక్కడి నుంచి రా. Ready action.
ఆ హత్యకు నాకు ఎటువంటి సంబంధం లేదండి. ఆ ఐదు హత్యలు చేసింది నేనే. నాకు ఏం లేదండి, అంతా నాకే తెలుసు.
పారా నీ పారా రే. వాడమ్మ పూకు నా కొడుకు.
ఐదు హత్యలు.
అరే
ఆ, ఓడు చేసింది ఓడు మూసుకో గుద్ద ఓడ. మంచం మీద మచ్చ, మంచం మీద పోపిచ్చాడు ఉచ్చ.
ఆ, ఈ టైటిల్ ఇది సినిమా.
ఉమ్.
ఈ సినిమాలో వీళ్ళకి అవకాశం ఇస్తాం, ఓకేనా?
ఉమ్, ఇస్తా. ఓకే.
మీరు కనుక సెలెక్ట్ అయితే ఏం చేయాలో తెలుసా? ఆ చివర్లో చెప్పాడు చూడు, అది పొయ్యాలి మీరు, ఓకేనా?
ఓకేనా?
అరే నువ్వు చేసావు అపరిచితుడు, నువ్వు అయిపోయింది. ఏ నువ్వు చెయ్యి అపరిచితుడు.
ఐదు హత్యలు నేను చేయలేదండి.
చేసింది నేను. ఆ, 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 ఆ.
సో ఏ, కూర్చో, కూర్చో.
అట్నే కూర్చో.
లేస్తున్నారు వాళ్ళు, ఫీజు కట్టారు అసలు.
ఉండు ఉండు అబ్బా.
యాక్సింది.
ఉండరా రే. ఈడు రమేష్ నా కొడుక. నిజంగా? ఏంది రే ఇట్ట నా కొడుకుల్ని పిలుచుకొని వస్తారు మీరా?
ఫ్రెండ్స్
చెప్పు.
సో ఫ్రెండ్స్ చూడు చూడు అరవకరా.
రే నీ నా కొడక, పారా నా కొడక. పారా నీ.
Ding ding. Listen to me now.